డైరెక్ట్ ఈ కేసులో మీరు జైలుకు పోలేదు అన్నట్టు. కోర్టు ఫస్ట్ కోర్టు విచారణ ఎదుర్కొన్నారు, రిమాండ్లో ఉన్నారా?
అంటే మేము రిమాండ్లో ఉన్నాం అప్పుడు, రిమాండ్లో ఉన్నాం అప్పుడు. రిమాండ్ చేసి మమ్మల్ని ఎఫ్ఐఆర్ అయిపోయింది కదా, చైన్ పెట్టినాం కదా
ఆహాహా. సైన్ పెడితే మొత్తం జైల్లోనే.
మొత్తం ఎఫ్ఐఆర్ అంటే మన first Karimnagar jail remand, first central jail Warangal, ఆ విధంగా అనమాట ఆ విధంగా అనమాట.
అంతే. ఆ విధంగా శిక్ష ప్రూఫ్ అయితే మళ్ళీ వేరే జైలుకు పంపిస్తారు
వేరే సెంటర్ పడితే మనం వేరే జైలుకి వెళ్ళిపోతాం. అప్పుడు పది సంవత్సరాల సదా మాకు వినిపించింది అప్పుడు కోర్టు, దుబాయ్ కోర్టు.
అప్పుడు.
అందరికీ మన జిల్లా వాసులకు ఏడుగురికి, పాకిస్తాన్ వాళ్ళకు నలుగురికి, అందరికీ పది పది సంవత్సరాలు వినిపించింది అక్కడ సెంటెన్స్. అప్పటికి మేము వెయిటింగ్లో వేసినప్పుడు సెంటెన్స్ అయిపోయినప్పుడు అప్పుడు మాకు సెంట్రల్ జైలుకి పంపిస్తారు. ఆ టైంలో పంపించినప్పుడు మేము గింత దేశం కానీ దేశం వచ్చి గింత పెద్ద కేసులో మేము ఇరుక్కపోయినామని అంటే ఇక్కడ ఎవరున్నారు మా వెనక, ఎవరు లేరు, నా కుటుంబమే లేదు, నా భార్య బిడ్డలు లేరు, నా తల్లిదండ్రులు లేరు, నా అన్నదమ్ములు లేరు, ఎవరు లేదని మేము చాలా అక్కడ వెయిటింగ్లో ఏడిచి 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 దుఃఖశీలం బాగా. అప్పుడు అక్కడ నుంచి సెంట్రల్ జైలుకి తీసుకుపోయారు మమ్మల్ని. అక్కడ అంతా చెకప్ చేసి బట్టలు ఇప్పించి వాళ్ళ వేరే బట్టలు వేయించి గుండు అన్ని ఎంటికలు చేయించి అంత గడ్డ మిడ్డ చేసి వేరే జైలుకి పంపి అక్కడికి పోయినాక చాలా ఇబ్బంది పడుకుంటూ ఏడుచుకున్నాం. అక్కడికి పోతే ఆ సౌకర్యం సెంట్రల్ జైలు మాకు తెలియదు, ఎట్లా అన్నది అక్కడ తిండి ఫుడ్డు ఏ తొవ్వ అన్నది మాకు అక్కడ తెలియదు. అక్కడ వీటిలో ఉన్నాక కొంతమంది మంది కొద్దిగా ఇండియా వాళ్ళు, కొద్దిగా పాకిస్తాన్ వాళ్ళు, బంగ్లాదేశ్ వాళ్ళు, వేరు వేరు కంట్రీ వాళ్ళు, పెద్ద పెద్ద చదువు వాళ్ళు వచ్చి బాబు మీరు ఏ ఏ కంట్రీ ఎక్కడ అంటే మాది ఇండియా. ఇండియా అంటే ఎంత పడ్డది అంటే పది సంవత్సరాలు. పది సంవత్సరాలు మీరు అప్పీల్ చేసినని అడిగింది మమ్మల్ని. సార్ మేము అక్కడ హాస్పిటల్లో మేము బెడ్ చెకప్ చేసినప్పుడు మేము అక్కడ అప్పీల్ చేసినాం, మేము పైసలు కట్ చేసారంటే కట్ చేసిన సార్ మంచిగా పది రూపాయలు అని మేము చెప్పినాం. తర్వాత రెండు నెలల తర్వాత మేము అప్పీల్ చేసినాక అప్పుడు దానికి కోర్టుకు సంబంధించిన ఇంకొక ఆఫీస్ ఉంటుందని నియాబా అంటారు అక్కడ, దాన్ని ఏమంటారు మనకి అక్కడ అర్థం కాదు, కానీ నియాబా ఏం చెప్తుందో అక్కడ కోర్టు అదే నిర్ణయిస్తుంది. అప్పుడు వాళ్ళు అప్పీల్ చేసారు మళ్ళీ మా మీద. అప్పీల్ చేసినాక దాన్ని రెండు నెలల పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మమ్మల్ని కోర్టుకు పిలిచారు, అప్పీల్ కోర్టుకు పిలుస్తారు. అప్పుడు పిలిచినాక మళ్ళీ సేమ్ టైమే మీరు కియా నైకియా అంటే చేసినా చేయలేని అడిగారు వాళ్ళు. మేము చేయలేదు సార్, చేయలేదు సార్ అంటే కలాస్. అప్పటికి ఒక ఆరు నెలలు దింపి మళ్ళీ ఒక పదిహేను సంవత్సరాలు ఇష్టమించారు వాళ్ళు. ఈ నియాబా కోర్టుకు సంబంధించిన ఇంకో కోర్టు ఉంటుంది అనమాట.
అప్పీల్కి పోయినందుకే పదిహేను ఏళ్ళు, పది నుంచి ఇరవై ఐదు ఏళ్ళకు.
అప్పీల్కి పోయినందుకే పదిహేను సంవ పదిహేను సంవత్సరాలు మళ్ళీ ఇష్టమించారు. పది కాక పదిహేను పెంచి మొత్తం ఇరవై ఐదు టోటల్ చేశారు మాకు. ఆ ఇరవై ఐదు సంవత్సరాలల్లో మొత్తం గింత సంవత్సరాలు అంటే కోర్టులో చెక్ చేసుకుంటే పది సంవత్సరాలు, నియాబాలో చెక్ చేసుకుంటే పదిహేను సంవత్సరాలు. ఈ రెండు జుమ్లో లేవు అక్కడ. ఈ మనం జైల్లో చెక్ చేయించుకుంటే మన కంప్యూటర్లో ఇరవై ఐదు సంవత్సరాలు, దీన్ని విడివిడిగా వేసారు అనమాట. పాకిస్తాన్ వాళ్ళకు నలుగురికి సేమ్, సయ్యద్ కరీం సయ్యద్ ఫకీర్కి సేమ్. అంటే మీరు తప్పుగా మాట్లాడదు మీరు అనుకోకండి, ముస్లింకు ఐదుగురికి సేమ్ పది పది సంవత్సరాలు, హిందువులకు ఆరుగురికి ఇరవై ఐదు సంవత్సరాలు. అంటే ముస్లిం అన్నందుకు తప్పు పట్టుకోవద్దు, అంటే నా బాధ నా కష్టాన్ని చూసినా కాబట్టి నేను చెప్తున్నాను ఇలా అని. అంటే అప్పటికి కూడా మేము ఇరవై ఐదు సంవత్సరాలు అంటే మా జీవితం ఏంది, పది సంవత్సరాలు అంటే మేము ఏడున్నర సంవత్సరాలు కడి చేసిపోవచ్చు అని మేము అప్పుడు కొంత వీళ్ళు వాళ్ళు చెప్పుట్లో మంది దోస్తులు వాళ్ళు ఇలా అయిపోయి చెప్తే అప్పుడు మేము కొంచెం సంతోషపడ్డాం మేము అప్పుడు. కానీ ఇరవై ఐదు సంవత్సరాలు అంటే బయట హిసాబ్తో పదిహేను సంవత్సరాలు కట్ చేయాలి మేము.
పదిహేను సంవత్సరాలు కట్ చేశారంటే అప్పుడు జైల్లో మా రికార్డు మీరు మంచిగా ఉండాలి. అప్పుడు నేను జైలర్ దగ్గరికి పోయినట్టు మా తమ్ముడు నేను ఇద్దరం కలిసి జైలర్ దగ్గరికి అప్లికేషన్ పేపర్ వేసి, నేను తర్వాత చూపిస్తాను అప్లికేషన్ పేపర్ రాసింది జైలర్కు, జైలుకు సెంట్రల్ జైలుకు సంబంధించిన మనిషి. ఆ సార్ నన్ను పిలిచి అడిగినట్టు, నువ్వు ఇరవై ఐదు సంవత్సరాల చదవకు ఎన్ని సంవత్సరాలు కట్ చేయాలని నాకు జవాబు అడిగితే, సార్ నా రికార్డు మంచిగా ఉండాలి, పదిహేను సంవత్సరాలకు నువ్వు సైన్ చేస్తే మేము పదిహేను సంవత్సరాలు మేము విడుదలైపోతాం వీళ్ళకని అని చెప్పి నేను మాట్లాడినా. కరెక్ట్ తెలిసింది, గెట్ట తెలుసాను సార్, నాకు కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు చెప్పారు సార్ అని అంటే కరెక్టే. అప్పుడు పదిహేను సంవత్సరాలు నాకు నీ రికార్డు చెక్ చేస్తాను నేను, పదిహేను సంవత్సరాలు నీ అప్లికేషన్ పేపర్ నా దగ్గరకు వస్తుంది, అప్పుడు నీ రికార్డు చెక్ చేసి నేను సంతకం పెడితేనే నియాబా నియాబా నుంచి కోర్టుకు పోతుంది, అక్కడ నుంచి నేను విడుదల అవుతామని చెప్పింది సార్. అప్పటి నుంచి నేను ఏం తప్పు చేయకుండా అక్కడ జైల్లో, ఈ జైలుకి ఏదన్నా ఒకటి మేలు చేయాలి మేము ఇక్కడ, ఎవరితోటి గొడవ పడకుండా, ఎవరితోటి ఎట్లుండాలి, ఎట్లా మాట్లాడాలి, ఎవరికేం సాయం చేయాలి, ఎవరితో సలహా తీసుకోవాలి, ఈ జైలుకి ఏ విధంగా ఏమి ఏం పని చేయాలి అని ఆ విధంగా మేము చేసి అక్కడి నుంచి మేము రెండు వేల పదిహేడులో ఒక జపాన్ వ్యక్తి ఇంజనీరు, మన సబ్జీ ఇంజనీర్ అని కూరగాయల ఇంజనీరు, ఆ సార్ దారిన ఒకటి అక్కడ ఒకటి ఫామ్ ఏర్పాటు చేసి ఆ సార్ ద్వారా నాకు సేమ్ రూమ్లో మాకు ఇక్కడ పార్ట్నర్షిప్గా ఫ్రెండ్షిప్గా కలిసిపోయింది. అక్కడ ఎన్నోసార్లు నన్ను రమ్మని నీకు నేర్పిస్తాను, నేను వెళ్ళిపోతాను రమ్మని అంటే నాకు అంత ఐడియా మనకు లేదు అప్పుడు. సార్ మాకు అది మాకు రాని పని, అంత మనకు ఐడియా లేదు, భాష అంత మనకు ఏం తెలియదు సార్ అంటే అట్లా అట్లా పరిస్థితి నాకు దాని అనుభవం పెరిగిపోయింది అనమాట. సార్ మా తమ్ముడు ఉన్నాడు, ఒక మనిషి పోతే సార్ ఆ మనిషిని పెట్టమని అంటే ఆయన మేము ట్రైనింగ్కి వెళ్ళిపోయినా చాలాసార్లు నేను ఆయన చూపించిన టీవీలో మొత్తం ఈ విధంగా ఈ విధంగా ఇంటర్వ్యూలో నా చూపించిండు. ఆ ఇంటర్వ్యూలో పోతే నాకు నాలుగు సర్టిఫికెట్లు ఆ గవర్నమెంట్ నాకు ఇచ్చింది మొత్తం నాకు ఆ సెంటర్లో
మీరు మీకు జైల్లో కూడా సత్ప్రవర్తనతో మంచి మంచిగా పనిచేసిన వాడిని.
మంచి పని చేసినాను. ఆ ఇంటర్వ్యూలో నాకు చూపించారు వాళ్ళు ఈ విధంగా ఈ విధంగా చేస్తే అప్పుడు నీ భవిష్యత్తు నువ్వు ఇండియాకు నువ్వు ఏం చేయగలుగుతావు అంటే ఈ విధంగా చేసుకుంటే నీకు ఏమన్నా భూమి జాగున్నా కానీ ఏమన్నా చేయగలుగుతుంటావు. అప్పుడు అది ఎప్పుడు పోతున్నా తెలియదు, కానీ మీ ప్రవర్తన మంచిగా ఉంటే బాగుంటుంది అంటే నాలుగు సర్టిఫికెట్లు అప్పుడు నేను నాలుగు కోర్సులకు పోతే నాలుగు సర్టిఫికెట్లు నాకు ఇచ్చినాను. తర్వాత ఛాన్స్ దొరికితే మా తమ్ముడానికి వెళ్ళిపోయినప్పుడు ఇద్దరు పోతే మనకు బయట సమాజంలో ఎంత దుష్మాన్ ఉంటామో ఈ జైల్లో కూడా దుష్మాన్ ఉంటుంది బాగా. ఇద్దరు అన్నదమ్ములు ఒక మన కంట్రీ వచ్చి జైల్లో పడరాని కష్టంలో మనం పడిపోయినాం. ఈ జైల్లో కూడా చాలామంది ఉన్నారు, మళ్ళీ ఇంకా పసంస్థానికి కూడా అని ఒక మనిషి వెళ్ళిపోమని చెప్పి ఈ మనిషిని బయట పంపించేసిన కళా మనిషితో పొద్దున ఎనిమిది గంటలకు పోయి అక్కడ పని చేసి మళ్ళీ సాయంత్రం మధ్యాహ్నం ఒకటి ఒకటిన్నర రెండు గంటలకు రూమ్కి తిరిగి వచ్చాము. అట్లా రెండు వేల పంతొమ్మిదిలో నేను కూడా అక్కడికి వెళ్ళిపోయినాను.
జైల్లోకి వెళ్ళి బయటికి పంపిస్తారు మిమ్మల్ని?
అంటే జైలు అండు గండ గ్రౌండ్లోనే అన్నమాట పని చేసాడు అన్నమాట.
గ్రౌండ్లోనే పని చేస్తాడు అన్నట్టు. ఓకే.
తమ్ముడు రెండు వేల పంతొమ్మిదిలో నేను కూడా పోయినాను. మనిషికి అక్కడ ఛాన్స్ అంటే నాకు కూడా కొంచెం చేసుకుంటే బాగుంటుందని చెప్పి తర్వాత నేను కూడా వెళ్ళిపోయినాను. అంటే వెళ్ళిపోయి నేను ఒక ఐదు సంవత్సరాలు, తమ్ముడు ఒక ఏడు సంవత్సరాలు అలా పనిచేసి అక్కడ ఈ స్కూల్ సెంటర్లో ఒక ఐదు గుంటల
పని చేస్తే ఏమైనా డబ్బులు కట్టి.